నమస్కారం, నేటి సిటీ న్యూస్కి స్వాగతం. నా పేరు azeem. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రూరల్ సర్కిల్ పరిధిలోని నెన్నెల పోలీసుల ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరంను ఖర్జీ గ్రామంలో నిర్వహించారు.
సందర్భంగా సిపి సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో కన్నా ప్రస్తుత సమస్యలు చాలా తక్కువ ఉన్నాయని, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం విద్య, ఉపాధి, వైద్య అవసరాలు ఏర్పాటు చేసిందని, ప్రభుత్వ పథకాల ద్వారా ప్రజలకు లబ్ధి పొందేలా చేస్తుందని అన్నారు. ప్రజలకు పోలీస్ సేవలు మరింత దగ్గరవ్వడానికి పోలీసు ఉన్నదని, తమ భద్రత కోసం నమ్మకం కలగడం కోసం ఫ్రెండ్లీ పోలీసింగ్, కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా ఈ మెగా వైద్య శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఉపాధి, విద్య, ఆరోగ్య విషయాలలో పూర్తి సహాయ సహకారం అందించడానికి రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీస్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలిపారు. అనంతరం వృద్ధులకు 500 దుప్పట్లు, యువతకు 30 వాలీబాల్ కిట్స్ని సిపి గారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో ఉచిత మందులను పంపిణీ చేశారు. ఉదయ్ కుమార్ రెడ్డిలు మాట్లాడుతూ పోలీస్ ఎల్లప్పుడూ మీకోసం మీకు అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Mancherial DCP Uday Kumar, Bellampalli ACP Rehman, Bellampalli rural circle inspector Jagadish, Nennela SI Ramakant, Bhaskar, Ramulu, doctors బృందం gynaecologist doctors Chunchu Radhika Kiran, physiotherapist Chunchu Raj Kiran, general ఫిజిషియన్లు హనుమంతప్ప, దాసరి యశ్వచంద్ర తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి డివిజన్లోని నెన్నెల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ఓకే రామగుండం కమిషనరేట్లోని Mancherial zone division Bellampalli circle Bellampalli rural Nennel మండలంలోని ఖర్జీ అనే గ్రామం ఈ ప్రాణహిత పరివాహ ప్రాంతంలో అత్యంత మారుమూల గ్రామం. రామగుండం కమిషనరేట్లోంచి మనం ఎక్కడైతే కరీంనగర్ బోర్డర్ నుంచి చూసుకుంటే ఇది లాస్ట్ గ్రామం అన్నమాట. ఈ గ్రామంలో ఈరోజు పోలీసులు మీకోసం అనే ఫ్రెండ్లీ పోలీస్ కాన్సెప్ట్లో భాగంగా ఇక్కడ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న వివిధ గ్రామ ప్రజలకి వైద్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో నిష్ణాతులైన ఎక్స్పర్ట్ డాక్టర్స్ని తీసుకొచ్చి ఈరోజు మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రామగుండం ఓఎస్డీ గారు, శరద్ పవార్ గారు, అట్లాగే డీసీపీ.
హైదరాబాద్ జీహెచ్ఎంసీ గ్రేటర్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా సీసీసీ కార్నర్ వద్ద జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ ఆదేశాల మేరకు బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకున్నారు.
ఈ సందర్భంగా సీసీ కార్నల్ వద్ద జిల్లా అధ్యక్షుడు వెరబెల్లి రఘునాథ్ ఆదేశాల మేరకు బీజేపీ నస్పూర్ పట్టణ అధ్యక్షుడు 23వ వార్డు కౌన్సిలర్ అగల్ డ్యూటీ రాజ్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందంతో స్వీట్లు పంచారు. అనంతరం అగల్ డ్యూటీ రాజ్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో పింకీల పార్టీని ప్రజలు బొందపెట్టడం ఖాయమని వారు పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ మోర్చాల నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి బీజేపీకి 150 స్థానాల్లో ఒక హాఫ్ సెంచరీ 50 స్థానాలు, సుమారు 50 స్థానాలకు వచ్చింది. అలాగే మరి మిగతా స్థానాల్లో కూడా మేము సెకండ్ లీడింగ్లో ఉన్నాం. కాబట్టి కేసీఆర్ గారు మీరు ఇప్పటికైనా ఈ నిద్ర మొద్దు పోయేది తెలుసుకొని మరి ప్రజల్లో మరి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా బీజేపీ వాళ్ళతోటి మేము గతంలోనే చెప్పినాం, పోలీసు వాళ్ళతోటి అరాచ్మెంట్లు చేస్తూ మరి యువతను అందరినీ అరెస్ట్ చేపించడం, ప్రయాబంతులు చేపించడం జరిగింది. అలాంటి అన్నిటికీ స్వస్తి పలుకుతూ రాబోయే రోజుల్లో మరి సుమారు 2 సంవత్సరాల లోపైనా మీరు మేలుకొని ప్రజలకు మంచి చేస్తారని చెప్పి మా బీజేపీ పార్టీ తరఫున మీకు సూచిస్తున్నాం. కాబట్టి మరి హైదరాబాద్ ప్రజలే కాదు, రాబోయే మరి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో మేము సుమారు ఇక్కడ 100 స్థానాలు ఎమ్మెల్యేకి వస్తామని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాం. కాబట్టి హైదరాబాద్ ప్రజలకు మరియు ఆదిలాబాద్ ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరికీ మరి బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సత్తా ఏందో ఇప్పుడు చూసినావు కదా కేసీఆర్. దీన్ని నువ్వు బలం అనుకున్నావు, కానీ మేము బలుపు అంటున్నాం. నీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం కేసీఆర్, ఇది బలుపు. తెలంగాణ ప్రజలు ఏదైతే నీకు తెలంగాణ వాదం మీద గెలిపించిండ్రో వాళ్ళను నువ్వు ఎట్లయితే బొందబెట్టినావో ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా బొందబెట్టడానికి ప్రజలు సిద్ధమైనరు. కాళోజీ గారు చెప్పిండ్రు, ఏమని చెప్పిండంటే ప్రాంతీయ అవతలి వాడైతే పారదోలుండి, మన ప్రాంతం వాడైతే మన ప్రాంతంలో బొందబెట్టుండ్రి అని కాళోజీ చెప్పిండ్రు. అందుకే తెలంగాణ ప్రజలు కూడా టీఆర్ఎస్ ను రానున్న రోజుల్లో బొందబెట్టడానికే సిద్ధమైనరు. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ 2023లో సత్తా చూపిస్తాం. ఏదైతే అల్లునికి దుబ్బాకలా చూపించినాం, బిడ్డకేమో నిజామాబాద్లో చూపించినాం, అదే సేమ్ ఇప్పుడు కొడుకు హైదరాబాద్లో చూపించినాం. ఇక 2023లో కేసీఆర్ నీ వంతే ఉన్నది, నీకే చూపించేందుకు సిద్ధమవుతాం. మా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త రానున్న రోజుల్లో సింహాల లెక్క గర్జించడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ నీ అంతు చూస్తాం, టీఆర్ఎస్ పతనాన్ని కోరుకుంటాం, గోల్కొండ మీద కాషాయ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్. జరిగిన కౌంటింగ్ లో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగించి 49 సీట్లు కైవసం చేసుకున్నది. ఏదైతే 4 సీట్లతో ఉన్న గతంలో వచ్చిన భారతీయ జనతా పార్టీకి ఈ రోజు 49% సీట్లు సాధించి విజయ దందుబి మోగించింది. ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ 99 సీట్లతో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ విసిగిపోయి ఈ రోజు కేవలం 54 సీట్లకు వచ్చింది. ఏదైతే కేటీఆర్ గారు చెప్పిండ్రో మాకు 100కు ఒక్క సీటు తక్కువ వచ్చినా కానీ నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా కేసీఆర్, ఈ రోజు నువ్వు ప్రజలకు ఏం చెప్తావో తెలియాలి, ఎప్పుడు రాజకీయ సన్యాసం తీసుకుంటావో మీరు తెలియజేయాలి. ఈ రోజు మా కోర్ కమిటీ సభ్యుడు వివేక్ వెంకటస్వామి గారు మరియు మా రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు మరియు మా జిల్లా అధ్యక్షుడు ఎర్రబెల్లి రఘునాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు హైదరాబాద్ లో భారతీయ జనతా పార్టీ విజయ దొందుబి మోగించింది. ప్రజలకు కూడా అర్థమైంది, కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్ కు మాత్రమే ముఖ్యమంత్రి, ప్రజలకు ముఖ్యమంత్రి కాదనేది ప్రజలు కూడా స్పష్టంగా తెలియజేసుకుంటున్నారు. ఏదైతే తెలంగాణ మీద మభ్యపెట్టిండో, మా నిధులు మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా మొక్కు మాకు కావాలంటే తెలంగాణలో అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు అందరూ రోడెక్కి తెలంగాణ ఉద్యమాన్ని సాగించిండ్రు. ఆ ఉద్యమాన్ని కేవలం కేసీఆర్ నీరు గార్చి తన కుటుంబ పరిపాలనకు మాత్రమే అది పనికొచ్చే లెక్క, తన కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలాగా చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోలే. తెలంగాణలో కేసీఆర్ కు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా చెప్పిండ్రు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఏమంటారంటే ఎగదాలిగా నీళ్లు రాకుంటే మంటలు వస్తాయి అని అన్నారు. ఈ మంటలు వచ్చేది ఏందో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సూచించారు. ఇక కేసీఆర్ అంటాడు కదా.
మందమర్రి ఏరియాలోని KK5 గనిలో గైర్హాజరు కార్మికులు అధికంగా ఉన్నారని, గైర్హాజరు కార్మికులు విధులకు సక్రమంగా హాజరు కావాలని ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏరియాలో 6 భూగర్భ గనులు ఉండగా అన్ని గనులు పురాతన గనులన్నీ పని స్థలాల్లో సక్రమైన సపోర్టు పనులు చేపట్టాలని ఆయన అధికారులకు సూచించారు. ఏరియాలోని అన్ని భూగర్భ గనుల కన్నా KK5 గనిలో ఉత్పత్తి వ్యయం అధికంగా ఉందని, అధికారులు కార్మికులు సమిష్టిగా కృషి చేసి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా KK5 గనిలో గైర్హాజరు కార్మికులు అధికంగా ఉన్న కారణంగా ఆ ప్రభావం గని ఉత్పత్తిపై పడుతుందని, గైర్హాజరు కార్మికులు విధులకు హాజరు కాకపోవడం వలన వారి కుటుంబ సభ్యులు సైతం ఆర్థిక ఇబ్బందులు గురి అవుతున్నారని, కావున గైర్హాజరు కార్మికులు సక్రమంగా విధులకు హాజరు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో కేకే గ్రూప్ ఏజెంట్ రామచందర్, గని మేనేజర్ వెంకటేశ్వర రెడ్డి, గని అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన మందమర్రి ఏరియాలో 6 అండర్గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి, 2 ఓపెన్ కాస్ట్ మైన్స్ మనం నడుపుతూ ఉన్నాం. అండర్గ్రౌండ్ మైన్స్ అన్నీ కూడా ఓల్డ్ మైన్స్, వర్కింగ్స్ అన్నీ డీపర్ పార్ట్లో ఉన్నాయి. కాబట్టి సపోర్టింగ్ విషయంలో కానీ, తర్వాత జనరల్ సేఫ్టీ విషయంలో కానీ అందరూ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా KK5 మైన్కి సంబంధించి మనకి యాదన్నా ఉన్న జియో మైనింగ్ కండిషన్లో డెవలప్మెంట్ వర్కింగ్స్ ఉన్నాయి. డెవలప్మెంట్ వర్కింగ్స్లో ఎస్ఎస్ఆర్ సపోర్ట్స్ చేయడం విషయంలో కానీ, వెంటిలేషన్ విషయంలో కానీ అందరూ సమన్వయంతో పనిచేసి మంచి ఉత్పత్తిని సాధించాలా. ముఖ్యంగా KK5 గని ఏంటంటే ఉత్పత్తి ఖర్చు మందమర్రి ఏరియాలో అన్ని మైన్స్తో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది. సుమారు 12,500 రూపాయల వరకు ఉన్నది. కాబట్టి దీన్ని కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని మనం తగ్గించుకుంటేనే మన గనికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి అందరూ ఉద్యోగులు సమిష్టిగా పనిచేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఆప్షన్స్ కూడా ఈ మైన్లో చాలా ఎక్కువగా ఉన్నది. చాలామంది ఉద్యోగులు గత సంవత్సరం సుమారు 115-16 మంది వరకు గత 219 క్యాలెండర్ ఇయర్లో 50 కన్నా తక్కువ మస్టర్లు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక 25 మంది అయితే 0 మస్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళ వల్ల ఏంటంటే మైన్ మీద ఆన్ రోల్ కనిపిస్తుండ్రు, కానీ ఉత్పత్తికి వాళ్ళు డ్యూటీకి రాకపోవడం వల్ల మన మైను చాలా ఉత్పత్తిని కోల్పోతుంది. దాంతోపాటుగా వాళ్ళ ఇంట్లో జీతభత్యాలు కూడా కోల్పోతారు, వాళ్ళ కుటుంబ.
కొమరంభీం జిల్లా తిర్యాని మండలంలో తలండి గ్రామ పంచాయతీలో షార్ట్ సర్క్యూట్తో 6 క్వింటాల పత్తి దగ్ధమైంది.
వివరాల్లోకి వెళితే తిర్యాని మండలంలోని తలండి గ్రామ పంచాయతీకి చెందిన అమీర్ శెట్టి సత్తయ్య అనే రైతుకు సంబంధించిన 6 క్వింటాల పత్తి షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైంది. మంటలు గమనించిన స్థానికులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని నీళ్లు పోసి మంటలను ఆర్పారు. ఆరుగాలం కష్టించి పండించిన పంట అగ్నికి ఆహుతి అవడంతో రైతు ఆవేదన వ్యక్తం చేశారు. కౌలు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నామని, ఇప్పుడు తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
మందమర్రి పట్టణంలో సింగరేణి ఉన్నత పాఠశాల మైదానంలో శనివారం మర్రి కనకయ్య మెమోరియల్ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలను నిర్వహించారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి సుమారు 12 జట్లు ఈ పోటీలో పాల్గొంటున్నట్లు వారు పేర్కొన్నారు. పోటీల నిర్వహణకు సహకరించిన అధికారులకు, మైదానం పర్యవేక్షకులకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అందరి సహాయ సహకారాలతో భవిష్యత్తులో మరిన్ని పోటీలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలియజేశారు.
ఓకే, ఈరోజు మన మందమర్రి పట్టణంలో Marri Kanakaiah 8 state memorial tournament conduct చేస్తున్నాము. దానికి మన స్టేట్ నుంచి 12 టీములు ఇక్కడికి వచ్చాయి. దాంట్లో వచ్చి ఖమ్మం, రామగుండం, హుజురాబాద్, బెల్లంపల్లి, మంచిర్యాల మరియు 12 టీములు పాల్గొంటున్నాయి. దాంట్లో గెలుపొందిన టీంకి మనీ ప్రైజ్ మరియు ట్రోఫీ కూడా అందజేయటం జరుగుతున్నది. అలాగే ఈ టోర్నమెంట్కు మాకు ఎంతగానో సహకరించినటువంటి సింగరేణి యాజమాన్యానికి మరియు గ్రౌండ్ సూపర్వైజర్ అటువంటి హెచ్ రమేష్ అన్న గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక ముందు కూడా ఇలాంటి టోర్నమెంట్ ఎన్నో జరుపుకుంటాము. దానికి ఇలాగే సింగరేణి యాజమాన్యం సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
రాష్ట్రంలో ప్రజలు అధికార మార్పును కోరుకుంటున్నారని ఇందుకు నిదర్శనమే దుబ్బాక ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 48 డివిజన్లో బీజేపీ విజయం సాధించిందని భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు మద్ది శంకర్ పేర్కొన్నారు.
జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 48 డివిజన్లలో భారతీయ జనతా పార్టీ గెలుపొందిన సందర్భంగా పట్టణంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. స్థానిక దొరల బంగ్లాల నుండి పాలచెట్టు, మార్కెట్ ఏరియా, పాత బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ టపాసులు పేల్చి మిఠాయిలు పంచిపెడుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు మద్దిశంకర్, మండల అధ్యక్షుడు పైడిమల్ల నర్సింగ్లు మాట్లాడుతూ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అధికార పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా హైదరాబాద్ ప్రజలు టీఆర్ఎస్కు బుద్ధి చెప్పి బీజేపీని 48 స్థానంలో గెలిపించడం హర్షించదగ్గ పరిణామంగా అభివర్ణించారు.
రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సైతం టీఆర్ఎస్ నియంతృత్వ పాలనకు చరమగీతం పాడి రాష్ట్ర ప్రజలు బీజేపీకి పట్టం కడతారని, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు డివి దీక్షితులు, నియోజకవర్గ కన్వీనర్ బేకల రమేష్, పట్టణ ఉపాధ్యక్షులు అందుగుల లక్ష్మణ్, కోశాధికారి మురళి, ప్రధాన కార్యదర్శులు సేపూరి లక్ష్మణ్, అల్లంల నాగేష్, బీసీ మోర్చా అధ్యక్షులు పూసాల ఓదెలు, యువ మోర్చా అధ్యక్షులు రంగు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి మధు, మండల ప్రధాన కార్యదర్శి వంజరి వెంకటేష్, నాయకులు సుద్దాల రాజ్ కుమార్, నల్లపులింగయ్య, మెంగని రామస్వామి, తెలుసూరి శ్రీనివాస్, నీరటి వెంకటేష్, గోపతి లింగయ్య, దాసరి నర్సింగ్, గోపతి లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఏదైతే మొన్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా 50 సీట్లకు పైగా ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో గెలుచుకోవడం ఇలా భారతీయ జనతా పార్టీకి ఎంతో బలాన్ని ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి అలా ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తూ 50 సీట్ల వరకు ఇలా గెలుచుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇలా బండి సంజయ్ గారి నాయకత్వంలో, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో ఇలా హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని డివిజన్లో కూడా ప్రతి ఒక్క డివిజన్లో కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి ఇలా భారతీయ జనతా పార్టీకి 50 డివిజన్లలో గెలిపించినటువంటి ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా మేము పేరు పేరున హృదయపూర్వక వ్యతిరేకిస్తూ ఇలా భారతీయ జనతా పార్టీని ఎంతో మంది ఇలా ప్రజలు ఆదరించడం జరుగుతుంది. ఇలా భారతీయ జనతా పార్టీకి ఎంతో వైభవాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా టీఆర్ఎస్ ను అణచివేయాలంటే, టీఆర్ఎస్ ఆగడాలను, టీఆర్ఎస్ గడిలను కూల్చేయాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సాధ్యమవుతుందని చెప్పి కూడా ఇలా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూడడం జరుగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా 2023లో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసి తిరుగుతుంది. రాష్ట్రంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే భవనాలు ఇలా ఎక్కడ ఎలక్షన్లు జరిగినా కూడా అక్కడ ఖచ్చితంగా బీజేపీకే గెలిపేయాలంటే బీజేపీనే ఓటేయాలని చెప్పి బీజేపీనే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితికి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పార్టీ ఇలా రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితి చేస్తున్నటువంటి ఆగడాలను ఇలా నియంత్రిత్వ పాలనను అణచివేయాలంటే ఒక నీతివంతమైనటువంటి పాలన చేయాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సాధ్యమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రంలో అధికారంలో తీసుకొస్తారని చెప్పి కూడా ప్రజలందరూ కూడా ఇలా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియదు. దీనికి నిదర్శనం మొన్న జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ.
సాధించున్న తెలంగాణ 1100 మంది విద్యార్థులు అమరులైన తెలంగాణ ఈరోజు మరి కేసీఆర్ గారు కల్వకుంట్ల కుటుంబం మరి కబ్జా చేసి మరి గత 7 సంవత్సరాలుగా మరి అరాచక పరిపాలన కొనసాగిస్తున్న తరుణంలో ఈ తెలంగాణ సమాజం ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం చేతుల్లో, మా టిఆర్ఎస్ పార్టీ చేతుల్లో కబంధ హస్తాలకు గురయి విలువలాడుతుంటే ఈ తెలంగాణ సమాజాన్ని కాపాడే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈరోజు తెలంగాణ సమాజం గుర్తించింది. మొన్నటికి మొన్న 4 పార్లమెంటు స్థానాలు మరి తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్టం కట్టారు. మొన్నటి మన దుబ్బాక ఎన్నికల్లో మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు పక్కన ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీ దుబ్బాకలు కూడా మరి భారతీయ జనతా పార్టీ పట్టం కట్టారు. మరి హైదరాబాద్కు మరి రాష్ట్ర రాజధానికి మరి ఒక విశ్వనగరమైనటువంటి మరి హైదరాబాద్ లో కూడా ఈరోజు 50 స్థానాలు మరి ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్టం కట్టారంటే ఈ తెలంగాణ సమాజం భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు వైపు చూస్తుంది. మరి ఇప్పటికైనా కానీ ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కడు కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికలు రాగానే అబద్ధాలు చెప్తూ మరి మోసపూరిత ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్న సందర్భంలో టిఆర్ఎస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇది
సిద్దిపేట జిల్లా జగదేవపురం మండల పరిధిలోని తెగులు నర్సాపూర్లో వెలిసిన శ్రీ కొండపోచమ్మ అమ్మవారి 19వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
ఉదయం 9 గంటలకు వేద పండితుల మంత్రోచ్చారణలతో గణపతి పూజ, పుణ్యవచనం, అఖండ దీపస్థాపన, ఋత్వీకరణం, అగ్ని ప్రతిష్టాపన, మూల మంత్ర హావనం, అభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొండపోచమ్మ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం ఆధ్వర్యంలో కుమ్మర ఆడపడుచులు 101 బోనాలతో, డప్పు చప్పులతో, పోతరాజుల నృత్యాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. అంతకుముందు కుమ్మర సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎఫ్టీసీ చైర్మన్ వంటే ప్రతాప్ రెడ్డి, స్థానిక సర్పంచ్ గర్నెపల్లి రజిత రమేష్లు మాట్లాడుతూ కుమ్మర కులస్తులు ఐక్యంగా ఉండి అన్ని రంగాలలో రాణించాలని, రాజకీయంగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee chairman Madasu Annapurna Srinivas, ఆత్మ committee chairman Gunda Rangareddy, vice chairman Sudhakar Reddy, PACS chairman Indrasenareddy, TRS మండల ఉపాధ్యక్షులు పండుగండ్ల శ్రీనివాస్ గౌడ్, కొండపోచమ్మ మాజీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి, టీఆర్ఎస్ మండల మహిళా అధ్యక్షురాలు కవితా శ్రీనివాస్ రెడ్డి, సిద్దిపేట యూత్ వింగ్ నాయకులు ఆలేటి సంతోష్ రెడ్డి, జిల్లా నాయకులు బుద్ధ నాగరాజు, ఉప సర్పంచ్ ఫోరం అధ్యక్షులు మల్లేష్, ఈవో మోహన్ రెడ్డి, ఆలయ సిబ్బంది వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రేటర్ హైదరాబాద్లో బీజేపీ పార్టీకి అత్యధిక సీట్లు రావడంతో క్యాతన్పల్లి మున్సిపాలిటీ పార్టీ నాయకులు శనివారం సంబరాలు జరుపుకున్నారు.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆరుముళ్ల పోషం, పట్టణ అధ్యక్షులు మహంకాళి శ్రీనివాస్ మాట్లాడుతూ తెరాస ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు నేడు హైదరాబాద్ ఓటర్లు కేసీఆర్ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పారని పేర్కొన్నారు.
రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో ప్రతి చోట బీజేపీ అత్యధికంగా సీట్లు సాధించడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు పూర్తిగా మార్పు కోరుకుంటున్నారని, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ప్రజలు పట్టం కడతారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి అరిగెల రవీందర్, మాస్ సత్యనారాయణ, నాయకులు బైరి మల్లేష్, మోదె రాజలింగ్, పాలె రాజయ్య, శివ శ్రీనివాస్, రామ్ కిషోర్, శ్యామ్, రాజు, కళాధర్ రెడ్డి, ధనసింగ్, వైద్య శ్రీనివాస్, వెంకన్న, సంతోష్, రాము, వికాస్, ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అన్యోన్యంగా మరి ఫలితాలను సాధించడం జరిగింది. ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం గత 7 సంవత్సరాల పరిపాలనకు మరి రెఫరెండంగా మరి ఈరోజు హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా మరి ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది.
ఒకటి రజనీకాంత్ అక్క దగ్గర ఎక్కడ అది బంద్ ఉన్నది.
ఈ తీర్పును చూసైనా తెరాస ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. గత 7 సంవత్సరాల్లో మరి ఎన్నో హామీలు గుప్పించి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని, పేద ప్రజలకు అందుబాటులో ఉంటామని, ఏదైతే కరీంనగర్ను హైదరాబాద్ను డల్లాస్గా మారుస్తానని చెప్పి, లండన్గా మారుస్తానని చెప్పిన ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం మరి ఈరోజు అభివృద్ధి చెందక ఏదైతే హైదరాబాద్లో కురిసిన వర్షాల కారణంగా మరి నగరం అంతా పూర్తిగా నష్టపోతే కేవలం మరి 10,000 కూడా సాయం చేయలేని దుస్థితిలో మరి ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మరి ప్రజలందరూ కూడా గమనించారు. గత 7 సంవత్సరాలు కూడా పరిపాలన చూశారు. 2016లో కూడా మరి హైదరాబాద్ అధికారాన్ని టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా అవినీతి కబ్జాలతో ప్రతి ఒక్క కార్పొరేటరు మరి హైదరాబాద్ దోచుకొని తినడం వల్లనే ఈరోజు ఈ ఫలితాలు రావడం జరిగిందని చెప్పి ప్రజలందరూ గమనించి మరి రానున్న రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాని కోసము మరి ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు Bharatiya Janata Party BJP Hyderabad GHMC ఎలక్షన్లో మరి భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ మేజర్ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉండే, దానికి టీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు.
ఈ సందర్భంగా ఆయన ఇంటి ముందు కార్యకర్తలతో పాటు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం శేరిలింగంపల్లి శాసనసభ్యులు అరికెపూడి గాంధీని కలిసి తన మాట ప్రకారంగా రెండుసార్లు గెలిచిన పటేల్ అన్న పేరు నిలబెట్టినాను అని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గెలుపొందినందుకు ఆయన ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమైన సిటీ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.